ఉరుములు మరియు మెరుపులపై మాడ్యూల్కు స్వాగతం. ఈ మాడ్యూల్ ముగిసే సమయానికి మీరు తుఫాను గురించి ప్రాథమిక వాస్తవాలను తెలుసుకుంటారు. మెరుపులు మరియు ఉరుములు లేదా పిడుగుల మధ్య వ్యత్యాసాన్ని గుర్తించగలరు. పిడుగుపాటుకు ముందు, తుఫాను సమయంలో మరియు తర్వాత తీసుకోవాల్సిన చర్యలను గుర్తించగలరు. ఉరుములు మరియు మెరుపుల నుండి మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలను అర్థం చేసుకోగలరు. వాలంటీర్ల పాత్రను వివరించగలరు. తుఫాను అనేది స్వల్పకాలిక హింసాత్మక వాతావరణ విధ్వంసం. ఇది దాదాపు ఎల్లప్పుడూ మెరుపులు, ఉరుములు, దట్టమైన మేఘాలు, భారీ వర్షం లేదా వడగళ్ళు మరియు బలమైన గాలులతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ మాడ్యూల్లో మనం ఉరుములు మరియు మెరుపుల గురించి తెలుసుకోబోతున్నాము. ఉరుములు ఎలా ఏర్పడతాయి? ఉరుములు మెరుపులకు ఎలా భిన్నంగా ఉంటాయి? పిడుగుపాటుకు ముందు, సమయంలో లేదా తర్వాత మనం ఏమి చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలను ఈ మాడ్యూల్లో చూద్దాం. ఉరుములతో కూడిన తుఫానులు వాతావరణంలోని శీతల ప్రాంతాల్లో గాలి పెద్దగా వేగంగా పైకి లేచినప్పుడు, వెచ్చని తేమతో కూడిన గాలి పొరలు పైకి లేచినప్పుడు సంభవిస్తాయి. అప్పుడు ఆకాశంలో ఉన్న తేమ ఘనీభవించి భారీ క్యుములోనింబస్ మేఘాలను ఏర్పరుస్తుంది. అది చివరికి అవపాతానికి కారణమవుతుంది. చల్లబడిన గాలి యొక్క నిలువు వరుసలు భూమిపైకి దిగుతాయి. బలమైన డౌన్ డ్రాఫ్ట్లు మరియు క్షితిజ సమాంతర గాలులతో నేలను తాకుతాయి. అదే సమయంలో విద్యుత్ ఆవేశాలు క్లౌడ్ కణాలపై నీటి బిందువులు మరియు మంచు పేరుకుపోతాయి. సేకరించిన విద్యుత్ ఛార్జ్ తగినంత పెద్దదిగా మారినప్పుడు మెరుపు విడుదలలు సంభవిస్తాయి. మెరుపు అది ప్రసరించే గాలిని చాలా తీవ్రంగా మరియు త్వరగా వేడి చేస్తుంది. తద్వారా షాక్ తరంగాలు ఉత్పత్తి అవుతాయి. ఈ షాక్ తరంగాలు చప్పట్లు మరియు ఉరుములుగా వినబడతాయి. కొన్ని సందర్భాలలో తీవ్రమైన ఉరుములతో కూడిన గాలి సుడిగాలిగా మారి సుడిగుండాలు ఏర్పడతాయి. ఉరుము లేదా ఉరుములతో కూడిన వర్షం పెరిగే కొద్దీ మేఘంలోని విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి. దిగువన ఉన్న నేల వ్యతిరేక ఛార్జ్తో ఛార్జ్ అయి ఉంటుంది. సానుకూల మరియు ప్రతికూల ఛార్జ్ల మధ్య ఆకర్షణ విద్యుత్ ప్రవాహానికి గాలి యొక్క ప్రతిఘటనను అధిగమించడానికి తగినంతగా పెరుగుతుంది. విద్యుదావేశం కిందికి ప్రవహించడం వల్ల నేల మట్టానికి 15 నుండి 50 మీటర్ల ఎత్తులో ఉన్న భూమి యొక్క వ్యతిరేక ఛార్జ్ను కలుస్తుంది. దీని ఫలితంగా ప్రకాశవంతమైన మెరుపు మెరుస్తుంది. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నప్పుడు కొన్ని సెకన్ల తర్వాత మనం ఉరుములు, పిడుగుల శబ్దాలను వింటాము. మెరుపులు గాలిని 43,000 డిగ్రీల కంటే ఎక్కువ వేడి చేస్తుంది. దీని వలన గాలి త్వరగా విస్తరిస్తుంది.
మెరుపు ఫ్లాష్ తర్వాత గాలి త్వరగా చల్లబడుతుంది. ఇది సంకోచానికి కారణమవుతుంది. మనం వినే ఉరుము యొక్క శబ్దం మెరుపు చుట్టూ గాలి యొక్క శీఘ్ర విస్తరణ మరియు సంకోచం వల్ల గాలి అణువులు వెనక్కు కదిలి ధ్వని తరంగాలను ఉత్పత్తి చేస్తాయి. ఇవే మనం వినే ఉరుముల యొక్క శబ్దం. వెచ్చని మరియు చల్లని గాలి వంపు ధ్వని తరంగాల పొరలు కొన్నిసార్లు మీ నుండి కొన్ని మైళ్ళ దూరంలోనే సృష్టించబడిన ఉరుములను వినకుండా చేస్తుంది మరియు ఇతర సమయాల్లో చాలా దూరంలో ఏర్పడిన ఉరుములను కూడా వినబడేలా చేస్తుంది. వంకరగా ఉండే మెరుపు స్ట్రోక్ యొక్క వివిధ భాగాల నుండి మనం ధ్వని తరంగాలను వింటున్నందున ఉరుము శబ్దం గట్టిగా వినిపిస్తుంది. భూమికి సమీపంలో ఏర్పడే ఉరుము కంటే స్ట్రోక్ నుండి వచ్చే ఉరుము మనకు చేరుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇప్పుడు ఉరుములు మెరుపులతో కూడిన గాలి వాన గురించి కొన్ని వాస్తవాలు తెలుసుకుందాం. ఇవి ఒక్కొక్కటిగా, సమూహాలలో లేదా వరుసలో సంభవించవచ్చు. ఇది ఎక్కడైనా భారీ వర్షం కురిపిస్తుంది. అది సాధారణంగా 30 నిమిషాల నుండి గంట వరకు ఉంటుంది. వెచ్చని మరియు తేమతో కూడిన పరిస్థితులు ఈ గాలివాన రావడానికి అత్యంత అనుకూలమైనవి. ఉరుములు మెరుపులలో దాదాపు 10% తీవ్రమైనవిగా వర్గీకరించబడ్డాయి. ఇది కనీసం 3 వంతుల అంగుళం వ్యాసం కలిగిన వడగళ్లను ఉత్పత్తి చేస్తుంది. గంటకు 58 మైళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వేగంతో గాలులు వీస్తాయి. మెరుపులు అనేక రకాల సంభావ్య గాయాలు మరియు హానికి దారితీసే ప్రమాదాలను కలిగిస్తుంది. ఇప్పుడు మనం ఆ గాయాల గురించి తెలుసుకుందాం. మెరుపులు అనేక విధములుగా గాయాలకు కారణమవుతుంది. అవి ప్రత్యక్ష తాకిడి. బాధితులు ప్రత్యక్ష తాకిడికి గురి కావచ్చు. ఇది ప్రాణాంతకం. సంపర్క గాయం కారు లేదా లోహ స్తంభం వంటి వస్తువులపై పిడుగుపడి బాధితుడు వాటిని తాకినప్పుడు కలుగుతుంది. సైడ్ ఫ్లాష్ మెరుపులు ఏదైనా చెట్టు లేదా వ్యక్తి లాంటి వస్తువుల నుండి బాధితుడి పైకి దూసుకెళ్లినప్పుడు ఏర్పడుతుంది. బాధితుడి దగ్గరలో నేలపై మెరుపు తాకినప్పుడు మరియు అది మెరుపు పడ్డ స్థలం నుండి భూమి గుండా బాధితుడిలోకి వెళ్ళినప్పుడు ఇది సంభవిస్తుంది. మెరుపు తుఫాను సమయంలో స్ట్రీమర్లు ఏర్పడతాయి. గాలి విద్యుత్తో చార్జ్ అవుతుంది. దీని వలన భూమికి సమీపంలో ఉన్న వస్తువుల నుండి శక్తి లేదా స్ట్రీమర్లు పైకి లేస్తాయి. కొన్నిసార్లు ఈ స్ట్రీమర్లు వ్యక్తుల ద్వారా పైకి ప్రయాణించి బాధితులకు హాని కలిగిస్తాయి. బ్లాస్ట్ ఇంజురీ దీనిలో మెరుపు పేలుడు ప్రభావం, ఉరుముల యొక్క శబ్దం వల్ల చెవిపోటు, పగిలిపోవడం వంటి ప్రాథమిక గాయం లేదా బాధితుడు పడిపోయినప్పుడు లేదా విసిరివేయబడినప్పుడు మొద్దుబారిన గాయం వంటి ద్వితీయ గాయానికి కారణం కావచ్చు.
మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వద్ద అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం 2022లో పిడుగుపడి 907 మంది మరణించారు. ఇది దేశంలో ప్రకృతి వైపరీత్యాల మరణాలకు ప్రధాన కారణం. భారతదేశంలో గత 14 ఏళ్లలో పిడుగుపాటు కారణంగా మరణించిన వారి సంఖ్యలో ఇదే అత్యధికం. భద్రతను నిర్ధారించడానికి ఉరుములతో కూడిన వర్షం సమయంలో ఏమి చేయాలో తెలుసుకోవడం మరియు నివారించడం ముఖ్యం. వీటిని ఇప్పుడు చర్చిద్దాం. పిడుగుపడే సమయంలో కింది స్థలాలు, నిర్మాణాలు లేదా వస్తువులను నివారించండి. బహిరంగ ప్రదేశంలో ఎత్తుగా విడిగా ఉన్న చెట్టు వంటివి మెరుపుకు సహజ వాహకాలు. కొండ శిఖరాలు, బహిరంగ పొలాలు, బీచ్ లేదా నీటి మీద పడవ. బహిరంగ ప్రదేశాల్లో విడిగా ఉన్న షెడ్లు లేదా ఇతర చిన్న నిర్మాణాలు మరియు ట్రాక్టర్లు, వ్యవసాయ పరికరాలు, గోల్ఫ్ కార్ట్లు, గోల్ఫ్ క్లబ్లు, మోటార్ సైకిళ్లు మరియు సైకిళ్ల వంటి లోహపు వస్తువులు. మీరు అడవిలో, బహిరంగ ప్రదేశంలో లేదా బహిరంగ నీటిలో చిక్కుకున్నట్లయితే లేదా మీ జుట్టు చివర్లు పైకి లేస్తున్నట్టు అనిపిస్తే మీరు భద్రతను నిర్ధారించుకోవడానికి నిర్దిష్ట చర్యలు తీసుకోవాలి. మీరు ఆరుబయట ఉన్నప్పుడు ఎక్కడ ఆశ్రయం పొందాలో తెలుసుకోవడానికి ప్రతి చిత్రంపై క్లిక్ చేయండి. దిగువ ప్రాంతంలో మందంగా పెరిగిన చెట్ల కింద ఆశ్రయం పొందండి. లోయ లేదా లోయ వంటి లోతట్టు ప్రదేశానికి వెళ్ళండి, అయితే ఆకస్మిక వరదల పట్ల అప్రమత్తంగా ఉండండి. నేలపైకి వెళ్ళి వెంటనే ఆశ్రయంకై వెళ్ళండి. మీ పాదాల బంతులపై, మీ బొటనవేలుపై చతికిలపడండి. మీ చేతులను మీ చెవులపై మరియు మీ తల మీ మోకాల మధ్యలో ఉంచండి. మిమ్మల్ని మీరు సాధ్యమైనంత చిన్న లక్ష్యానిగా చేసుకోండి మరియు భూమికి మీ శరీరం వీలైనంత తక్కువ ఆనేలా చూసుకోవాలి. నేలపై చదునుగా పడుకోవద్దు. ఇప్పటిదాకా మీరు తుఫానుల సమయంలో ఎలా సురక్షితంగా ఉండాలో చూశారు. మెరుపును నివారించడమే ఉత్తమ రక్షణ. మీరు మెరుపు తాకిడికి గురికాకుండా ఉండటానికి సహాయపడే కొన్ని బహిరంగ భద్రతా చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. తెలుసుకోండి. ఇంటి లోపలికి వెళ్ళండి మరియు బహిరంగ ప్రదేశంలో చిక్కుకున్నట్లయితే వెంటనే ఆశ్రయం పొందండి. మరింత తెలుసుకోవడానికి ప్రతి ట్యాబ్ను క్లిక్ చేయండి.
బహిరంగ కార్యక్రమాలలో పాల్గొనే ముందు వాతావరణ సూచనలను తనిఖీ చేయండి. ఉరుములతో కూడిన వర్షం వచ్చే సూచనలుంటే మీ పర్యటన లేదా కార్యాచరణను వాయిదా వేయండి లేదా తగినంత సురక్షితమైన వసతి కేంద్రం తక్షణమే అందుబాటులో ఉందని నిర్ధారించుకోండి. ఉరుములు గర్జించినప్పుడు ఇంట్లోకి వెళ్ళండి అనే మాటని గుర్తుంచుకోండి. మీరు ఉరుములను విన్నప్పుడు సురక్షితమైన, మూసి ఉన్న ఆశ్రయాన్ని కనుగొనండి. గృహాలు, కార్యాలయాలు, షాపింగ్ కేంద్రాలు మరియు కిటికీలు పైకి చేసిన బలమైన పైకప్పు వాహనాలు వంటివి సురక్షిత ఆశ్రయాలు. మీరు బహిరంగ ప్రదేశంలో చిక్కుకున్నట్లయితే తగిన ఆశ్రయాన్ని కనుగొనడానికి త్వరగా చర్యలు తీసుకోండి. ప్రమాదం నుండి మీరు తప్పించుకోవడం అనేది అత్యంత ముఖ్యమైన చర్య. వంగి ఉండటం లేదా నేలకు దగ్గరగా జరగడం వల్ల మీరు దెబ్బకు గురయ్యే అవకాశాలు తగ్గుతాయి, కానీ మిమ్మల్ని ప్రమాదం నుండి దూరం చేయవు. మీరు పడుకోకూడదు, కానీ చూపిన విధంగా వంగి ఉండాలి. తీవ్రమైన ఉరుములు, పిడుగులు పడే సమయంలో గాయం లేదా నష్టాన్ని కలిగించే చనిపోయిన లేదా కుళ్ళిన చెట్లు మరియు కొమ్మలను తొలగించండి. మీ సమీపంలో సురక్షితమైన ఆశ్రయం లేకుండా బయట ఉంటే ఈ కింది చర్యలు మీ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. కొండలు, పర్వత శిఖరాలు లేదా శిఖరాలు వంటి ఎత్తైన ప్రాంతాల నుండి వెంటనే దిగండి. ఎప్పుడూ నేలపై పడుకోకండి. మీ తలను వంచి మీ చెవుల మీద చేతులతో బంతిలాంటి స్థితిలో కిందికి వంగండి. తద్వారా మీకు నేలతో కనిష్ట సంపర్కంతో ఉంటారు. ఒంటరిగా చెట్టు కింద ఎప్పుడూ ఆశ్రయం పొందవద్దు. ఆశ్రయం కోసం ఎప్పుడూ కొండ లేదా వేలాడుతున్న బండను ఉపయోగించవద్దు. తక్షణమే చెరువులు, సరస్సులు మరియు ఇతర నీటి వనరుల నుండి బయటకు వెళ్ళి దూరంగా ఉండండి. ముళ్ళ కంచెలు, విద్యుత్ లైన్లు, గాలిమరలు మొదలైన విద్యుత్ వాహక వస్తువులకు దూరంగా ఉండండి. మరియు పిడుగులు పడే సమయంలో మీరు సమూహంలో ఉన్నట్లయితే ఒకరినొకరు దూరంగా వెళ్ళండి. దీంతో నేలపై పిడుగు పడితే గాయాల సంఖ్య తగ్గుతుంది. పిడుగు బారిన పడకుండా ఉండటానికి మీరు అనుసరించాల్సిన కొన్ని బహిరంగ భద్రతా చిట్కాలు క్రింద ఇవ్వబడ్డాయి. పైకప్పు లేని వాహనాలు, నిర్మాణాలు మరియు ప్రదేశాలలో ఉండకండి మరియు ఎత్తైన నిర్మాణాల దగ్గర ఉండకండి. మరింత తెలుసుకోవడానికి ప్రతి ట్యాబ్ను క్లిక్ చేయండి. పిడుగులు పడే సమయంలో కన్వర్టిబుల్స్, మోటార్ సైకిళ్లు, గోల్ఫ్ కార్ట్లు వంటి పైకప్పు లేని వాహనాలను ఉపయోగించవద్దు.
గోల్ఫ్ కోర్సులు, పార్కులు, ప్లే గ్రౌండ్లు, చెరువులు, సరస్సులు, ఈత కొలనులు, బీచ్లు వంటి బహిరంగ ప్రదేశాలకు దూరంగా ఉండండి. పోర్చ్లు, గెజిబోలు మరియు క్రీడా రంగాల వంటి బహిరంగ నిర్మాణాలకు దూరంగా ఉండండి. మెరుపు తుఫాను సమయంలో మీ ఇల్లు సురక్షితమైన ఆశ్రయం అయినప్పటికీ మీరు ఇప్పటికీ ప్రమాదంలో ఉండవచ్చు. మెరుపు దాడిలో మూడింట ఒక వంతు గాయాలు ఇంట్లోనే జరుగుతాయి. ఇంటి లోపల ఉన్నప్పుడు సురక్షితంగా ఉండి పిడుగుపాటున పడే అవకాశాలను తగ్గించడానికి పాటించాల్సిన కొన్ని చిట్కాల గురించి మరింత తెలుసుకుందాం. మీ భవనంలో లైట్నింగ్ కండక్టర్స్ ని ఇన్స్టాల్ చేయండి మరియు వాటి పనితీరుని క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. లైట్నింగ్ అరెస్టర్ ను ఏర్పాటు చేసుకోండి. దీనిని లైట్నింగ్ డైవర్టర్ అని కూడా అంటారు. ఇది విద్యుత్ శక్తి వ్యవస్థలు మరియు టెలికమ్యూనికేషన్ సిస్టమ్లలో ఉపయోగించే పరికరం. ఇది మెరుపు యొక్క హానికరమైన ప్రభావాల నుండి సిస్టమ్ యొక్క ఇన్సులేషన్ మరియు కండక్టర్లను రక్షించడానికి ఉపయోగిస్తారు. పిడుగుపాటుకు గురికాకుండా ఉండేందుకు చేయకూడనివి కొన్ని ఇక్కడ ఉన్నాయి. నీరు, ఎలక్ట్రానిక్ పరికరాలు, కార్డెడ్ ఫోన్లు మరియు కిటికీలు, తలుపులు, వరండాలు మరియు కాంక్రీటును వాడవద్దు. ప్రతి అంశంపై క్లిక్ చేసి మరింత తెలుసుకోండి. పిడుగులు పడే సమయంలో స్నానం లేదా షవర్ చేయవద్దు, గిన్నెలు కడగవద్దు లేదా నీటితో మరేదైనా పనులు చేయకండి, ఎందుకంటే భవనం యొక్క ప్లంబింగ్ ద్వారా మెరుపులు ప్రయాణించవచ్చు. మీ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, గేమ్ సిస్టమ్లు, దుస్తులను ఉతికే యంత్రాలు, డ్రైయర్లు, స్టవ్లు లేదా ఎలక్ట్రిక్ అవుట్లెట్కు కనెక్ట్ చేయబడిన దేనినైనా ఉపయోగించవద్దు. మెరుపు విద్యుత్ వ్యవస్థలు, రేడియో మరియు టెలివిజన్ రిసెప్షన్ సిస్టమ్లు మరియు కాంక్రీట్ గోడలు లేదా ఫ్లోరింగ్లోని ఏదైనా మెటల్ వైర్లు లేదా బార్ల ద్వారా ప్రయాణించవచ్చు. మీ గృహోపకరణాలను రక్షించడానికి మీ ఇంటి మొత్తం హౌస్ సర్జ్ ప్రొటెక్టర్తో సన్నద్ధం చేయండి. పిడుగులు పడే సమయంలో కార్డెడ్ ఫోన్లు ఉపయోగించడం సురక్షితం కాదు. వాటిని ఉపయోగించవద్దు. అయితే తుఫాను సమయంలో కార్డ్లెస్ లేదా సెల్యులార్ ఫోన్లను ఉపయోగించడం సురక్షితం.
పిడుగులు పడే సమయంలో కాంక్రీట్ అంతస్తులపై పడుకోవద్దు. అలాగే కాంక్రీట్ గోడపై వాలడం మానుకోండి. కాంక్రీట్ గోడలు లేదా ఫ్లోరింగ్లోని ఏదైనా లోహ వైర్లు లేదా కడ్డీల గుండా మెరుపులు ప్రయాణించవచ్చు. కొన్నిసార్లు మనం క్యాంపింగ్, హైకింగ్ మరియు క్లైంబింగ్ కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు మెరుపు తుఫాన్లు ఊహించని విధంగా రావచ్చు. అటువంటి పరిస్థితులలో జాగ్రత్తలను పాటించడం మరియు భద్రతా మార్గదర్శకాలకు కట్టుబడి ఉండటం చాలా ముఖ్యం. ఈ చర్యలను అన్వేషించడాన్ని కొనసాగిద్దాం. బహిరంగ వినోద సమయంలో మీరు మెరుపు తుఫానులో చిక్కుకుంటే రక్షిత స్థలాన్ని కనుక్కోవడం చాలా కష్టం. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా పిడుగుపాటుని నివారించవచ్చు. అవి వాతావరణ సూచన తనిఖీ, ఉరుములు గర్జించినప్పుడు ఇంట్లోకి వెళ్ళడం మరియు లోహపు వస్తువులను వాడకపోవడం. మరింత తెలుసుకోవడానికి పాయింటర్ని ప్రతి ముందు జాగ్రత్తపై లాగండి. పర్వతాలను హైకింగ్ లేదా ఎక్కడానికి ముందు ఎల్లప్పుడూ వాతావరణ సూచనను తనిఖీ చేయండి. పర్వతాలలో మెరుపులతో కూడిన ఉరుములు వేసవి నెలలో మధ్యాహ్నం లేదా సాయంత్రం చాలా తరచుగా సంభవిస్తాయి. తుఫాను ప్రారంభం మరియు ముగింపు అత్యంత ప్రమాదకరమైన సమయాలు. ఆకాశం నీలిరంగులో ఉన్నా కూడా మీరు ప్రమాదంలో ఉండే అవకాశం ఉంది. స్కీస్, స్కీ పోల్స్, యాంటినాలు, మంచుగొడ్డళ్ళు వంటి లోహ వస్తువులు తీసుకెళ్లవద్దు. మీ భుజం స్థాయికి పైన కండక్టర్ మోస్తున్నప్పుడు మీపై పిడుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరియు మెరుపు తాకిన లోహం మీ శరీరాన్ని ఆనుకొని ఉంటే మీరు కాలిపోయే అవకాశం కూడా ఉంది. తుఫాను సమయంలో మీరు హైకింగ్ చేస్తున్నప్పుడు లేదా ఎక్కేటప్పుడు ఈ 6 భద్రతా చిట్కాలను గుర్తుంచుకోండి. గ్రౌండ్ కరెంట్లు మరియు వ్యక్తుల మధ్య సైడ్ ఫ్లాషెస్ వల్ల గాయపడే వ్యక్తుల సంఖ్యను తగ్గించడానికి సమూహంలోని ఇతర సభ్యుల నుండి విడిపోండి. తక్షణమే ఆశ్రయం పొందండి మరియు తుఫాను తర్వాత కనీసం 30 నిమిషాల పాటు హైకింగ్ లేదా అధిరోహణను కొనసాగించవద్దు. నీరు, కంచెలు మరియు స్తంభాలు వంటి తడి వస్తువులకు దూరంగా ఉండండి, ఎందుకంటే అవి విద్యుత్ను ప్రసరించగలవు.
మీరు పర్వతాలలో ఉన్నట్లయితే గట్లు, శిఖరాలు, ఒంటరి చెట్లు, విద్యుత్ లైన్లు మరియు స్కీ లిఫ్ట్లకు దూరంగా ఉండండి. మీరు అడవిలో ఉంటే చిన్న చెట్ల దగ్గర ఉండండి. మీరు బహిరంగ ప్రదేశంలో ఉన్నట్లయితే పడుకోకండి. మెరుపు భూమి పై భాగంలో విద్యుత్ ప్రవాహాలను కలిగిస్తుంది. అది 100 అడుగుల దూరంలో కూడా ప్రాణాంతకం కావచ్చు. రన్నింగ్ గ్రౌండ్ కరెంట్ నుండి వచ్చే ముప్పును తగ్గించడంలో సహాయపడవచ్చు, ఎందుకంటే ఇది ఏ సమయంలోనైనా రెండు పాదాలు నేలపై ఉండే సమయాన్ని పరిమితం చేస్తుంది. ఇప్పుడు మనం అనుసరించాల్సిన భద్రతా చర్యల గురించి చర్చిద్దాం. ఈ నియమంలో మెరుపు ఫ్లాష్ తర్వాత సెకన్లు లెక్కించండి. మీకు 30 సెకన్ల లోపు ఉరుము వినబడితే సురక్షితమైన ఆశ్రయం పొందండి. చివరి మెరుపు తర్వాత 30 నిమిషాల వరకు మళ్లీ బయటికి వెళ్ళవద్దు. పిడుగుపాటుకు సంబంధించిన మరణాలలో సగానికి పైగా ఉరుములతో కూడిన వర్షం వెళ్లిపోయిన తర్వాతే సంభవిస్తాయి. ఉరుములు, మెరుపులతో కూడిన గాలివానలు సంభవించినప్పుడు స్పష్టమైన ఆకాశం నేరుగా తలపైకి ఉన్న ఆ ప్రాంతంలో కూడా ప్రమాదం ఉండొచ్చు. పిడుగు ఒకే చోట ఒకటి రెండు సార్లు మాత్రమే కాదు, వందల సార్లు కూడా పడవచ్చు. పిడుగులను ఆకర్షించే పరిస్థితులు మారే అవకాశం లేదు. పిడుగులు మీ దగ్గర పడితే తుఫాను దాటిపోయే వరకు మీరు సురక్షితంగా ఉన్నారని అనుకోకండి. మంచి మెరుపు భద్రతా నియమం ఏమిటంటే మీరు దానిని వింటే భయపడండి, మీరు దానిని చూస్తే పారిపోండి. మెరుపు ఎంత దూరంలో ఉందో అంచనా వేయడానికి ఫ్లాష్ టు బ్యాంక్ పద్ధతిని ఉపయోగించండి. మీరు మెరుపు ఫ్లాష్ని చూసినట్లయితే ఉరుము వినబడే వరకు ఈ విధంగా లెక్కించడం ప్రారంభించండి: 1001, 1002, 1003 లేదా మీరు సెకన్లను అంచనా వేస్తారు. కాంతి వేగం సెకనుకు 1,86,300 మైళ్ళు కాబట్టి మెరుపు మెరుస్తున్న క్షణమే కనిపిస్తుంది. కానీ ధ్వని 5 సెకన్లలో 1 మైలు ప్రయాణిస్తుంది. మెరుపును చూసిన 10 సెకన్ల తర్వాత ఉరుము శబ్దం వినిపిస్తే మెరుపు 2 మైళ్ళ దూరంలో ఉంటుంది. మీ పెంపుడు జంతువులు తమను తాము రక్షించుకోలేవు. వాటిని కాపాడుకోవడం మీ బాధ్యత. మీ పెంపుడు జంతువులను మెరుపు నుండి రక్షించడానికి క్రింది చిట్కాలు ఉన్నాయి. మెరుపు తుఫాను సమయంలో మీ పెంపుడు జంతువులను మరియు పశువులను ఆరుబయట ఉంచవద్దు లేదా చెట్లకు బంధించవద్దు. డాగ్ హౌజ్లు సురక్షితమైన ఆశ్రయాలు కావు. మీ పెంపుడు జంతువులను లోపలికి తీసుకురండి మరియు ఏదైనా మెటల్ కాలర్లు, పట్టీలు లేదా హార్నెస్లను తీసివేసి వాటిని ప్లాస్టిక్తో భర్తీ చేయండి. ఇప్పుడు పిడుగుపాటుకు గురైన వ్యక్తికి సహాయపడే దశలను చర్చిద్దాం.
ఒక వ్యక్తిపై పిడుగు పడినట్లయితే వీలైనంత త్వరగా సహాయం కోసం 112 లేదా 108కి కాల్ చేయండి. మీరు శిక్షణ పొందినట్లయితే మెరుపు బాధితుడికి సహాయం చేయవచ్చు. మొదట శ్వాస కోసం తనిఖీ చేయండి. శ్వాస ఆగిపోయినట్లయితే నోటి నుండి నోటికి పునర్జీవనాన్ని ప్రారంభించండి. తరువాత హృదయ స్పందన కోసం తనిఖీ చేయండి. గుండె ఆగిపోయినట్లయితే సిపిఆర్ని నిర్వహించండి. బాధితుడు పల్స్ కలిగి ఉంటే మరియు శ్వాస తీసుకుంటే ఇతర సాధ్యమయ్యే గాయాల కోసం చూడండి. మెరుపు శరీరంలోకి ప్రవేశించి వదిలిన చోట కాలిన గాయాలను తనిఖీ చేయండి. నాడీ వ్యవస్థ దెబ్బతినడం, ఎముకలు విరిగిపోవటం మరియు వినికిడి మరియు కంటి చూపు కోల్పోవడం గురించి కూడా అప్రమత్తంగా ఉండండి. సకాలంలో హెచ్చరికలు మరియు అప్డేట్స్ అందించడానికి అనేక అప్లికేషన్లు రూపొందించబడ్డాయి. ఆ అప్లికేషన్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందస్తు హెచ్చరిక అప్లికేషన్లను ఉపయోగించడం ద్వారా పౌరులు వాతావరణంలోని మార్పులు మరియు అప్డేట్ల గురించి తెలుసుకోవాలి. కొన్ని ముందస్తు హెచ్చరిక అప్లికేషన్ల గురించి తెలుసుకుందాం. NDMA, National Disaster Management అథారిటీచే అమలు చేయబడిన సచేత్ మొబైల్ అప్లికేషన్. ఈ అప్లికేషన్ ఏదైనా విపత్తుకు ముందు, సమయంలో మరియు తరువాత సాధారణ ప్రజలకు హెచ్చరిక వ్యాప్తి మాధ్యమంగా పనిచేస్తుంది. ఇది వివిధ అలర్ట్ జనరేటింగ్ ఏజెన్సీలు మరియు మొత్తం 36 రాష్ట్రాలు, యూటీల విపత్తు నిర్వహణ అధికారుల నుండి భారతీయ పౌరులకు ప్రాంత నిర్దిష్ట హెచ్చరికలను పంపిణీ చేస్తుంది. మెరుపులకు సంబంధించిన హెచ్చరికలను అందించడం కోసం భారత ప్రభుత్వం దామిని లైట్నింగ్ యాప్ని ప్రారంభించింది. 20 కిలోమీటర్ల నుండి 40 కిలోమీటర్ల వ్యాసార్థంలో GPS notification ద్వారా వ్యక్తికి సమీపంలో మెరుపులు సంభవిస్తే యాప్ వ్యక్తిని అలర్ట్ చేస్తుంది. ఇది లొకేషన్ వద్ద మెరుపు హెచ్చరికను కూడా అందిస్తుంది. తదుపరి 40 నిమిషాల వరకు చెల్లుబాటు అవుతుంది. వాలంటీర్లు భద్రతను నిర్ధారించడంలో మరియు అవసరమైన వ్యక్తులకు సహాయం అందించడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇప్పుడు మనం వాళ్ళ పాత్రని చూద్దాం. వాలంటీర్లు అనేక విధాలుగా సహాయం చేయగలరు. వాలంటీర్లు ఏదైనా ఏజెన్సీకి కమ్యూనిటీ కేంద్ర బిందువు కావచ్చు. వాలంటీర్లు ప్రభుత్వ సలహాదూతగా వ్యవహరించవచ్చు మరియు హెచ్చరికను వ్యాప్తి చేయవచ్చు. ప్రభావిత ప్రాంతం నుండి ప్రజలను తరలించడంలో వాలంటీర్లు సహాయపడగలరు. వాలంటీర్లు వివిధ సేవల కోసం సహాయ శిబిరంలో సేవ చేయవచ్చు. యుటిలిటీల పునరుద్ధరణలో వాలంటీర్లు ప్రభుత్వ సంస్థలకు సహాయం చేయవచ్చు. వాలంటీర్లను రాష్ట్రాలు అన్ని రకాల సాధారణ సేవలలో ఉపయోగించుకోవచ్చు.
దీనితో మనము ఈ మాడ్యూల్ ముగింపుకు వచ్చాము. మాడ్యూల్లో చర్చించిన ముఖ్యాంశాలను ఇప్పుడు గుర్తు చేసుకుందాం. తుఫాను అనేది స్వల్పకాలిక హింసాత్మక వాతావరణ విధ్వంసం. ఇది దాదాపుగా ఎల్లప్పుడూ మెరుపులు, ఉరుములు, దట్టమైన మేఘాలు, భారీ వర్షం లేదా వడగళ్ళు మరియు బలమైన గాలులతో సంబంధం కలిగి ఉంటుంది. ఉరుములతో కూడిన వర్షం పెరిగే కొద్దీ మేఘంలో విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి. ఫలితంగా మెరుపులు ఏర్పడతాయి. సహజ మెరుపు వాహకాలైన బహిరంగ ప్రదేశంలో ఉన్న ఎత్తైన ఒంటరి చెట్టు, కొండ శిఖరాలు, బహిరంగ పొలాలు, బీచ్ లేదా నీటిలో పడవ లాంటి వాటిని నివారించండి. ఇండోర్ మరియు అవుట్డోర్ భద్రతా జాగ్రత్తలు తీసుకోండి. భద్రతా చర్యలు క్రింది విధంగా ఉన్నాయి. 30/30 నియమాన్ని అనుసరించండి. సురక్షితమైన ఆశ్రయాలను మాత్రమే ఉపయోగించండి మరియు విద్యుత్ను ప్రసరింపజేసే వాటిని నివారించండి. మీరు బయటే ఉంటే వెంటనే లోపలికి వెళ్ళండి. మీరు లేదా మరెవరైనా పిడుగుపాటుకు గురైతే వెంటనే 112, 108కి కాల్ చేయండి మరియు మీ ఇంటి భద్రత కోసం మెరుపు నిరోధకాన్ని ఏర్పాటు చేసుకోండి. ఉరుములు, మెరుపులు మరియు వర్షం సమయంలో పెంపుడు జంతువులు, పశువులను జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు అంశంపై మీ అవగాహనను తనిఖీ చేయడానికి ఇది సమయం. ఇది మూల్యాంకన వ్యాయామం. అన్ని ప్రశ్నలకు సమానంగా మార్కులుంటాయి. మీరు పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికై కనీసం 60% స్కోర్ చేయాలి. ప్రశ్నలను జాగ్రత్తగా చదవండి మరియు తగిన ఎంపికలను ఎంచుకోండి. అభినందనలు.